ఖమ్మం జిల్లాలో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. పల్లెలు పట్టణం అనే తేడా లేకుండా రోజుకు రోజుకు జ్వరపీడితులు పెరుగుతున్నారు. జిల్లా కేంద్రంలోని టేకులపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కాలనీలో ప్రజల పరిస్థితి మరీ అధ్వానంగా మారింది. స్థానిక హెల్త్ సెంటర్ తెరవకపోవడం, వైద్యాధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజలు కష్టాలను ఎదుర్కొంటున్నారు. హెల్త్ సెంటర్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. టేకులపల్లి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
వ్యాప్తంగా విష జ్వరాలు అనేక కాలనీ ప్రజలను అతలాకుతలం చేస్తున్నాయి. గ్రామ గ్రామాన కూడా విష జ్వరాలతో పల్లెలన్నీ కూడా మంచాన పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఖమ్మం పట్టణం దగ్గరలో ఉన్నటువంటి టేకులపల్లి డబుల్ బెడ్రూమ్ దగ్గర ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ అధికారులు ఎవరు రాకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు పెట్టినటువంటి హాస్పిటల్ కూడా పనిచేయకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఇది తీస్తున్నారా మరి ఏంటి పరిస్థితి ఏంటి మీది?
లేదండి, తీయట్లేదు. వారానికి ఒకసారి కూడా తీయరు. ఎప్పుడో ఒకసారి వస్తారు, వెళ్తారు అంతే. ఏ టాబ్లెట్ అడిగినా జ్వరం టాబ్లెట్, తలకాయ నొప్పి టాబ్లెట్ తప్ప మమ్మల్ని ముట్టుకోరు. ఒక ఇంజక్షన్ ఇవ్వరు. ఏం బీపీ లేదు, షుగర్ లేదు, ఏం లేదు. వస్తారు, అలా వెళ్తారు అంతే. పన్నెండు గంటల వరకు ఉంటారు, వెళ్తారు ఎప్పుడో ఒకసారి అంతే. మాకు టాబ్లెట్స్ కూడా ఏది అడిగినా అవే.
మీరు చెప్పండి అమ్మా, మరి ఎట్లుంది మీ పరిస్థితి ఏంది? అర్జెంట్ అయితే ఎట్లా మరి?
అప్పుడప్పుడు ఫోటో దిగమని మాత్రం బ్లాక్లలోకి వచ్చి ఒక పది మందిని తీసుకొచ్చి ఫోటోలు దింపుకొని తీసుకుపోతారు. టాబ్లెట్లు ఇస్తారు. ఏమన్నా ప్రాబ్లం ఉంటే బీపీ షుగర్ ఓవర్ అయిన వాళ్ళకి మాత్రం ట్రబుల్ అవుతుంది. మూడు సంవత్సరాలు అయినా కూడా ఒక కంటిన్యూ లేదు ఇందులో. వారానికి ఒకటి రెండు సార్లు ఇస్తారు. ఎప్పుడు తీస్తారో తెలియదు. అది చూస్తేనే చెప్పటం మేము. అందరు వచ్చి అడిగి పోతుంటారు, లేదు బంద్ చేసింది. తీస్తేనేమో డాక్టర్ ఉండరు, తీయకపోతేనేమో బంద్. పెద్ద నర్సులు ఉంటారు, వాళ్ళు టాబ్లెట్లు ఇచ్చి వెళ్ళగొడుతున్నారు.
మీరు చెప్పండి అమ్మా, ఏంటి పరిస్థితి మరి ఇక్కడ మీ పని?
ఏం లేదండి, మా కాడ ఉన్నది పన్నెండు వందల కడప. పన్నెండు వందల కడపలో కూడా కనీసానికి వైద్యం మాకు స- సౌకర్యంగా అందట్లేదు. ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు, పెద్దలు అందరు చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు ఎప్పుడో వారంలో ఒకసారి వస్తారో రెండు సార్లు వస్తారో మాకు ఎప్పుడు వచ్చేది కూడా తెలియట్లేదు. పలానా రోజు వస్తున్నాం అనేది అయితే గ్యారంటీ లేదు.
మీరు చెప్పండి అన్న, ఎట్లుంది పరిస్థితి మరి ఇక్కడ జ్వరాలు ఎట్లున్నాయి?
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనకి పన్నెండు వందల నలభై ఎనిమిది ఇల్లు ఉన్నాయి. గవర్నమెంట్ ఏంటంటే రెండు సంవత్సరం మూడు సంవత్సరాల క్రితం మాకు ఇల్లు ఇచ్చిన తర్వాత గ్రామీణ బ- బస్సు దవాఖాన ఇచ్చారు. వచ్చినప్పుడు ఒక డాక్టర్ని ఇచ్చారు మాకు. ఆ డాక్టర్ ఆరు నెలలు పనిచేశారు. తర్వాత ఇంకో డాక్టర్ వచ్చారు. ఆ డాక్టర్ ఐదు నెలలు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రతి గురువారం చెప్తే కాలనీలో అయితే మెడికల్ క్యా మెడికల్ క్యాంపులు పెట్టింది లేదు గవర్నమెంట్ ఇప్పటి వరకు. ఓన్లీ గురువారం తీస్తారు. షుగర్ పేషెంట్స్కి బీపీ పేషెంట్ ట్యాబ్లెట్ ఇస్తారు, వారం జరుపుని వెళ్ళిపోతారు. మిగతా టైంలో అవైలబిలిటీ ఉండరు. వీళ్ళు ఏమంటే అడిగితే సిబ్బందిని అడిగితే ఏమంటారంటే మాకు వేరే పిహెచ్సి ఉన్నాయి, టేకులపల్లి ఉన్నాయి, మాకు ఇది ఆదర్శేషన్ లేదు, కేవలం మేము చెప్పాం కాబట్టి వస్తున్నాం, అఫీషియల్గా మాకు లేదు, ఉన్నది గురువారం ఒకటే అని చెప్తున్నారు వాళ్ళు. దానివల్ల ఏంటంటే ఇక్కడ వృద్ధులు మాకేంటంటే ఆల్మోస్ట్ నాలుగు వేల జనాభా, వృద్ధులు ఒక పదిహేను వందల మంది ఉంటారు. వాళ్ళకి ఇక్కడ బీపీ షుగర్స్ వాటికి బాగా ఇబ్బంది అవుతుంది. బయట నుంచి తెచ్చుకోవడం అంటే ఖమ్మానికి సిటీకి మేము నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్నాం. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్. ఇంకోటి ఇక్కడ గర్భిణీ స్త్రీలకి ఆల్రెడీ మన అంగన్వాడీలో రిపోర్ట్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మంచుకొండ పిఎస్కి తీసుకెళ్తారు, ఇక్కడికి తీసుకెళ్లరు వాళ్ళు. ఇది మంచుకొండ పిఎస్కి అటాచ్ అట. అంబులెన్స్ ఫోన్ చేసినా మంచుకొండ పిఎస్ నుంచే మాకు వస్తుంది. ఇక అత్యవసర వైద్యులు అంటే మేము మంచుకొండ పోవాలట.
వీళ్ళు ఏమన్నా గర్భిణీలు కూడా ఇప్పుడు డెలివరీ అయిన వాళ్ళందరినీ కూడా మంచుకొండ పిఎస్లోనే చూస్తున్నారు. మరి గవర్నమెంట్ మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మంచుకొండ మాకు, మరి అది ఎందుకు జరుగుతుందో అర్థమైతే కావట్లేదు మాకు.
రైట్, మీరు చెప్పండి, మరి అధికారులను కలవటం జరిగిందా, ఏం చెప్తున్నారు?
అధికారులు చెప్పడం వల్ల ప్రతి ఒక్కళ్ళు మేము దాన్ని బ- తగిన ప- సాక్షి ఏదైనా సరే దాన్ని యాక్షన్ తీసుకుంటాం అంటారు. అది తీసుకునేది విధానం అవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే సాయంత్రం అయితే ఎవరి యూత్ ఇక్కడ రావటం, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎవరు ఉండరు అనే ఒక ధైర్యంతో బీర్లు తాగటం, మిగతా అసంఘిక కార్యక్రమాలు చేయటం, లేడీస్ వచ్చినా కానీ కొద్దిగా ఇబ్బందికరకమయ్యేటట్టు మీరు చూసుకుంటే అక్కడ ఎదురుగా చూడొచ్చు, బీర్ సీసాలు కావచ్చు, మంచి చెడు కావచ్చు. ఇంకోటి ఏంటంటే కిరాణా షాపింగ్ ఇచ్చారు, ఆ షాపింగ్ కూడా తీయట్లేదు. ప్రతిదీ చాలా నిర్లక్ష్యంగా చూస్తారు.
డెలివరీ ఉంటుంది, ఒక గర్భిణీ స్త్రీ ఉంటుంది, సడన్గా వస్తుంది, ఆటోలు దొరకట్లే మాకు. మరి ఏంది ఇబ్బంది మాకు? మరి హాస్పిటల్ ఉండదు, సడన్గా రావాలన్నా ఇబ్బంది కదా మాకు. ఇట్లా పరిస్థితి ఉంటే బీపీ చెకప్ చేయమంటే ఉత్తి బీపీ చెకప్ చేస్తున్నారు, వీడియో తీస్తూ ఫోటో తీస్తున్నారు, అందులో పెట్టేస్తున్నారు. ఏంటంటే మేము చూసాము అని చెప్పేసి సాక్ష్యం పెడుతున్నారు, అంతే, ఇంకేం లేదు అది. మరి ఎట్లా పరిస్థితి?
రైట్, ఇది మనం చూడొచ్చు. ఈ హాస్పిటల్ తీయకపోవటం వల్ల ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు కావచ్చు, అలాగే కొంత ఏజ్డ్గా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, చాలామంది కూడా అనారోగ్య సమస్యలతో తలెత్తి ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ హాస్పిటల్ని వెంటనే తెరవాలి, అధికారులు కూడా పట్టించుకోవాలి. ఇక్కడ అదే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది ఈ హాస్పిటల్. దీని మీద కూడా చర్యలు తీసుకోవాలి. తక్షణం ఇక్కడ ఉన్నటువంటి వారికి సెక్యూరిటీ ఇవ్వడంతో పాటు వీళ్ళకి వైద్య సదుపాయాలు కూడా కల్పించాలని స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది.